Hello hello my dear lovely friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. ఓకే ఫ్రెండ్స్, సండే కదా, సో సండే స్పెషల్గా వీడియో అయితే చేసి పెడుతున్నాను. చాలా రోజుల తర్వాత వీడియో పెడుతున్నాను కాబట్టి సపోర్ట్ చేయాలి, లైక్ చేయాలి, షేర్ చేయాలి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, మ్యాటర్లోకి అయితే వచ్చేద్దాం అనమాట. సండే ఫండే లాగా నేనైతే మా అక్క వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయాను. ఎవరమ్మా మీ అక్క అని అంటున్నావా? మా తేజ అక్క ఫ్రెండ్స్. లైవ్లో నేను హాయ్ తేజ అక్క, how are you అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటాను. సో మీకు కొంచెం మతికే ఉంటుంది అనుకుంటున్నాను. సో అక్క దగ్గరికి అయితే వచ్చేసాను. అక్క అయితే శారీస్ బిజినెస్ చేస్తూ ఉంటుంది అనమాట. అబ్బా ఏమన్నా కలెక్షన్ అసలు ఫ్రెండ్స్, సూపర్గా ఉంటాయి కలెక్షన్ అయితే, నాకు చాలా బాగా నచ్చింది. సో అక్క శారీస్ చూపిస్తూ ఉంటే అలా కొంతసేపు టైం స్పెండ్ చేశాను. శారీస్ అన్నీ చాలా చాలా బాగున్నాయి అక్క, కీప్ అప్, నీ బిజినెస్ ఇంకా బాగా జరగాలని అయితే కోరుకుంటూ ఉన్నాను. సో సండే నేను గెస్ట్ లాగా వెళ్ళాను కాబట్టి అక్కే అనింది అనమాట ఈ మాట. So you are my guest Anu అని చెప్పేసి. సో అక్క అయితే బిర్యానీ చేసింది, చికెన్ కర్రీ, మటన్ కర్రీ, తర్వాత లివర్ ఫ్రై, ఇలా రకరకాల డిషెస్ అయితే చేసింది. సో తేజు అక్క తమ్ముడు అనమాట, తేజు అక్క కొడుకు. హాయ్ రా నాన్న, బాగున్నావా? మళ్ళీ చెప్తున్నాను ఏమనుకోకు. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకా మేము ఫుడ్ అయితే తింటున్నాం ఫ్రెండ్స్. ఆఫ్టర్నూన్ లంచ్ అయితే చేసాము. చాలా మంచిగా అనిపించింది టేస్ట్. సో నాకైతే చాలా చాలా హ్యాపీ అనిపించింది. ఎక్కడో యూట్యూబ్లో చూసి నన్ను ఇంత మంచిగా అభిమానించడం, ఇంటికి పిలిచి డిన్నర్ చేయడం నాకైతే వేరే లెవెల్ అనిపించింది. సో ఇలాంటి అభిమానాన్ని, ఇలాంటి ప్రేమనే నేను అందరి చోట కోరుకుంటున్నాను. మా పాప అయితే కడుపు నిండా తినేసి కంటి నిండా నిద్రపోయింది ఫ్రెండ్స్ అక్కడైతే. ఇంకా తర్వాత నేను కొంతసేపు కూర్చున్నాం. తిన్న వెంటనే జ్యూస్ పోసిచ్చింది, తర్వాత ఐస్ క్రీమ్ తిన్నాను. మళ్ళీ ఈవినింగ్ అయిపోయిన తర్వాత మళ్ళీ మ్యాంగో కూడా కోసిచ్చింది. అను ప్లీజ్ అను, ఇంకో కొంచెం తినవా అన్నం అని చెప్పేసి మళ్ళీ అడిగింది అనమాట. అమ్మ అక్క వద్దక్క, నా టమ్మీ ఫుల్ ఫుల్ అయిపోయింది అని చెప్పేసిన. సో మీ ప్రేమ ఇట్లే ఉంటే నా మీద చాలక్క, ఇంతకు మించి ఇంకా నాకు ఎక్కువ ఏమీ వద్దు. సో మన ఇద్దరం ఎప్పుడు ఇలాగే హ్యాపీగా ఉండాలి, మన ఫ్రెండ్షిప్ ఇంకా బాండింగ్ పెరగాలి అని అయితే నేను కోరుకుంటున్నాను. ఇక్కడ తేజక్క కూతురు, నా కూతురు ఇద్దరు కలిసి మాట్లాడుకుంటూ ఆడుకుంటూ ఉన్నారనమాట బయట. సో ఓకే ఫ్రెండ్స్, మీ అందరికీ కూడా ఈ వీడియో నచ్చుతుంది అని అనుకుంటున్నాను. సో చూసిన వాళ్ళు వెళ్ళిపోకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మ్యాంగోస్ అయితే చాలా చాలా టేస్టీగా అనిపించింది. హాయ్ తేజక్క, how are you, how are you, bye bye, hi hi అక్క. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఇప్పుడు అక్క కూడా మాట్లాడుతుంది, వినేసి లైక్ చేయండి.
Friends, welcome back to my channel Anuravi vlogs143. Guys, ఇక్కడ వచ్చి నేను చెప్తూ ఉంటాను కదా, తేజక్క తేజక్క అని చెప్పేసి లైవ్ కూడా వస్తూ ఉంటుంది, మీరు అబ్జర్వ్ చేసే ఉంటారు. సో తనే ఈ సిస్టర్ అనమాట, అక్క. సో అందరు హాయ్ చెప్పండి. అలాగే అక్క కూడా ఏదో చెప్పాలనుకుంటుంది, ఓకేనా, వినండి.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? అను ఛానల్ అందరు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరూ వీలైనంత వరకు అనుకి సపోర్ట్ చేయండి. మనం చేతనైనంత వరకు మనం అనుకి సపోర్ట్ చేద్దాం. ప్లీజ్ అందరూ లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Bye
friends, bye.
కాబట్టి అక్క చెప్పినట్టు లైక్, షేర్, సబ్స్క్రైబ్.